Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరూ గోల్గప్పాలను తినడానికి ఇష్టపడుతుంటారు. మనం పానీపూరి అని పిలిస్తే ఉత్తరాది వారు గోల్గప్ప అని పిలుస్తారు. ఇది మన దేశంలో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్. సాయంత్రం సమయంలో అలా బయటకు వెళ్ళిన వాళ్లలో సగం మంది దీన్ని తినే ఇంటికి వస్తారు. రుచి కూడా అదిరిపోతుందని తిన్నవారు అంటే వినాల్సిందే. అందుకే పానీపూరికి అభిమానులు ఎక్కువే. ఉడికించిన బంగాళదుంపలు, పుదీనా నీటితో ఆ రుచి నాలుకకు తెగ నచ్చేస్తుంది. భారతదేశ పర్యటనకు వచ్చిన జపాన్ ప్రధాని ఫుమియో కిషిడా ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి ఢిల్లీలోని బుద్ధ జయంతి పార్క్ను సందర్శించినప్పుడు గోల్గప్పే తినిపించిన సంగతి తెలిసిందే. ఆ రుచి చూసిన తర్వాత మరో గోల్గప్పే కావాలంటూ అడిగి మరీ తిన్నారంట. అంటే దాని రుచి అంతలా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అయితే ఈ పానీపూరి తయారీ పాత పద్ధతిలో తయారు చేసేందుకు ఇప్పుడు యంత్రాలు వచ్చేశాయి. ఇలా పానీపూరి తయారీ ఓ పరిశ్రమగా మారిపోయింది. ఏ కాలంలో అయినా పానీపూరి మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. పరిశుభ్రమైన వాతావరణంలో వాటిని చేసి అమ్మితే పెద్ద ఎత్తున మార్కెట్ ఉంటుంది. పానీపూరి తయారీలో గోధుమ పిండి, గోధుమ రవ్వ, ఉడికించిన బంగాళదుంపలు, పుదీనా ఆకులు, ఉడికించిన శనగలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు రసం, ఉప్పు, కారం, మామిడికాయ పొడి వాడతారు. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి అవసరమైనవి. ఏదైనా చేయాలని తపన ఉంటే ఓ వ్యక్తి ఏదైనా సాధిస్తాడు. మీకు ఉత్సాహం ఉంటే ఏదైనా క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడడానికి మీరు ఒక మార్గాన్ని కనుగొనొచ్చు. అందుకు ఈ యువకుడు సరైన ఉదాహరణ. అహ్మదాబాద్కు చెందిన ఓ యువకుడు తన ఆలోచనలకు సాకారం చేసుకోవడానికి చదువుకుంటూనే పరిశోధనా పత్రాల ద్వారా వచ్చిన డబ్బుతో చిన్న కంపెనీని మొదలుపెట్టాడు. కేవలం ఐదేళ్లలో పదకొండు కోట్ల రూపాయల టర్నోవర్ సాధించిన కంపెనీ ఇది. ఈ కంపెనీ పానీపూరి తయారీ యంత్రాలను చేరుస్తుంది, తయారు చేస్తుంది. అయితే అహ్మదాబాద్కు చెందిన ఆకాష్ గజ్జర్ అనే స్టార్టప్ దీన్ని తయారు చేయడానికి సులభమైన మార్గాన్ని కనుగొంది. ఈ యంత్రం గంటలో మూడు వేల గోల్గప్పాలను సిద్ధం చేస్తుంది. దీని ధర కూడా చాలా తక్కువ. అదే సమయంలో ఇది ఒక గంటలో మూడు వేల నుంచి లక్షన్నర పానీపూరీలను రెడీ చేస్తుంది. పానీపూరి కోసం నీటిని తయారు చేయడానికి ఆకాష్ దాని పేస్ట్ను కూడా సిద్ధం చేశాడు. ఇది స్వచ్ఛమైన నీటితో కలిపితే పానీపూరికి కూడా నీరవుతుంది. చిన్న చిన్న యంత్రాలు మాత్రమే కాకుండా ఇప్పటికీ పెద్ద పెద్ద యంత్రాలు కూడా మార్కెట్లోకి వచ్చేశాయి. ఇందులో ఎలాంటి నూనెను ఉపయోగించకుండా పానీపూరిని తయారు చేయొచ్చు. గంటలో పదివేల గోల్గప్పాలను తయారు చేయొచ్చు. ఈ యంత్రాలను వైఫైలో కనెక్ట్ చేసినా అది సాఫీగా పనిచేస్తుంది. ఇంటిని పానీపూరి మిషన్ కొనాలంటే ముప్పై ఐదు వేల నుంచి మొదలవుతుంది. దీంతో పానీపూరిని చేతితో తయారు చేయకుండా ఇప్పుడు చాలామంది పానీపూరి వ్యాపారులు కూడా ఈ తరహా యంత్రాల్లోనే తయారు చేస్తున్నారు. దీంతో వినియోగదారులకు స్వచ్ఛమైన పానీపూరి లభిస్తోంది. ఆకాష్ తన యంత్రాలన్నింటినీ పేటెంట్ కూడా పొందాడు. మీకు కావాలంటే మీరు దీన్ని కొనుగోలు చేసి మీ షాప్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇలా మనం రెడీగా పానీపూరిని తయారు చేసి మార్కెట్లో విక్రయించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ పెట్టి బిజినెస్ను మొదలు పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.